సర్వమంగళ మాంగల్ శివే సర్వార్త సాధకే శరణే త్రయంబకే దేవి నారాయణి నమోస్కృతే జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం మాస్ఫలం కార్యక్రమానికి స్వాగతం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాసుల వారి యొక్క మాస ఫలితాలు ఈ సెప్టెంబర్ మాసము అనేటువంటి ఈ ఆంగ్ల మాసంలో భాద్రపద ఆశ్వీజ తెలుగు మాసాలు రెండు మిళితమై ఉంటాయి ఇక గ్రహాల స్థితిగతుల గురించి వాటి మార్పుల గురించి మనం పరిశీలిస్తే ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో సూర్య భగవానుడు సెప్టెంబర్ పదహారు వరకు సింహరాశిలో ఆ తర్వాత కన్యా రాశిలోనికి ప్రవేశిస్తాడు కుజుడు సెప్టెంబర్ పద్నాలుగు వరకు కన్యా రాశిలో ఉండి ఆ తర్వాత తులారాశిలోనికి ప్రవేశిస్తాడు బుధ గ్రహము సెప్టెంబర్ పదహైదు వరకు సింహరాశిలో ఉండి ఆ తర్వాత కన్యా రాశిలోనికి ప్రవేశిస్తాడు గురువు యథావిధిగా మిథున రాశిలోని ఈ నెలంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇక శుక్రుడు సెప్టెంబర్ పద్నాలుగు వరకు కర్కాటక రాశిలో ఉండి ఆ తర్వాత ఆయన సింహరాశిలోని ప్రవేశిస్తాడు శని భగవానుడు మీనములో యథావిధిగానే ఆయన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇక రాహు కేతువులు రెండూ కూడా రాహువు కుంభరాశిలో కేతువు సింహరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తారు గ్రహాల యొక్క స్థితిగతులు ఈ విధంగా సెప్టెంబర్ మాసంలో ఉన్నాయి ఈ సెప్టెంబర్ నెల ఎనిమిదవ తారీఖు నుండి అనగా సోమవారం నుండి ఈ సెప్టెంబర్ నెల ఇరవై ఒకటి ఆదివారం అమావాస్య వరకు పితృపక్షాలు ఉన్నాయి అనగా మహాలయ పక్షాలు ఈ సెప్టెంబర్ నెల ఎనిమిదవ తారీఖు సోమవారం నుంచి ప్రారంభం మహాలయ అమావాస్య అనగా సెప్టెంబర్ నెల ఇరవై ఒకటి ఆదివారం అమావాస్యతో అవి ముగుస్తాయి ఈ పితృపక్షాల సమయంలో పితృదేవతలను పూజించుకోవడం వారికి పిండ ప్రధానాలు తిలాతర్పణాలు వారి పేరు మీదుగా ఆహారాలు అనగా అన్నము వస్త్రాలు ఇవన్నీ కూడా దానాలు చేసుకోవడం వల్ల పితృదేవతలు మరింతగా సంతోషించి దేవతల కంటే కూడా ఎక్కువగా మనమల్ని ఆశీర్వదిస్తారు అని పెద్దలు చెప్పడం జరిగింది ఈ పితృదేవత అర్చన కోసమే ఈ పదిహేను రోజులు పితృపక్షాలనే మన పెద్దవాళ్ళు నిర్ణయించడం జరిగింది కనుక ప్రేక్షకులు ఈ జ్యోతిషాభిమానులందరూ కూడా ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుని పితృదేవతల యొక్క ఆశస్సులు పొందవచ్చు ఇక సెప్టెంబర్ నెల ఏడవ తారీఖు అనగా ఆదివారం రోజు రాత్రి పది గంటలకు సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది అది పూర్వభద్ర నక్షత్రంలో కుంభరాశిలో రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది సెప్టెంబర్ నెల ఏడవ తారీఖు ఆదివారం రాత్రి పది గంటలకు ప్రారంభమయ్యేటువంటి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఎనిమిదవ తారీఖు అనగా సోమవారం తెల్లవారుజాములో ఒక గంట ఇరవై నిమిషములకు ఈ చంద్రగ్రహణం ముగుస్తుంది అనగా చంద్రగ్రహణం యొక్క పూర్తి నిధవి మూడు గంటల ఇరవై నిమిషంలో ఏడవ తారీఖు రాత్రి పది గంటలకు ప్రారంభమై ఎనిమిదవ తారీఖు ఒక గంట ఇరవై నిమిషాలకు చంద్రగ్రహణం పూర్తవుతుంది ఈ చంద్రగ్రహణం రాత్రి అవుతోంది ఆ రోజు పౌర్ణమి కనుక ఎవరికి ఇటువంటి సమస్యలు రావడానికి అవకాశం లేదు అయితే చంద్రగ్రహణ సమయానికి ముందుగానే అందరూ ఆహారాది కార్యక్రమాలంతా ముగించుకొని ఆ ప్రశాంతంగా నిద్రపోవచ్చు ఎవరైనా చంద్రగ్రహణ సమయంలో మేలుకొని ఉండే సందర్భం ఏర్పడితే వారు ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం పూర్వపాదంలో ఏర్పడుతోంది కనుక ఆ దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకోవడం అలాగే ఆ శ్రీదేవి కట్టమాల స్తోత్రం కానీ శ్రీ సూక్తం గానీ చదువుకోండి లలిత శాస్త్ర స్తోత్రాన్ని చదువుకోవడం వల్ల వారు కాస్త ప్రశాంతంగా ఉండగలుగుతారు ఇక ఇండల్లో ఉన్నటువంటి ఆహార పదార్థాలు బియ్యము పప్పులు కాయగూరలు ఆ పండ్లు వీటి మీద దర్భపోసలను పెట్టి ఆ మరుసటి రోజు సోమవారం తెల్లవారుజాములో సూర్యోదయం సమయానికి అందరూ నిద్రలేసి ఇంటిని శుభ్రం చేసుకొని స్నానం ఆచరించి ఆ దర్భపోసలను తీసి పడవేసి ఆ ఆహార పదార్థాలన్నీ యథావిధిగా వాడుకోవచ్చును సోమవారం రోజు ఉదయం స్థానం ఆచరిన తర్వాత ఇంటిని శుద్ధి చేసుకున్న తర్వాత మీరు పేద బ్రాహ్మణులకు కానీ పేదలకు కానీ మినుములు బియ్యము శనగలు దానం చేయడం వల్ల ఈ చంద్రగ్రహణానికి సంబంధించినటువంటి ఏవైనా ప్రతికూల ఫలితాలు ఉంటే వాటి నుంచి మీరు బయట అవకాశం ఉంటుంది ఇక ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాశుల గురించి మాట్లాడుకునేటప్పుడు మేష రాశి ఫలితాలను ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో కన్యా రాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ కన్యా రాశి వారికి మూడు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరి కన్యా రాశి వారికి మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా సంచరిస్తూ మిగతా ఐదు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి అనగా ముప్పై నుంచి నలభై శాతం సుభలితాలు మిగతా అంతా కూడా ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో కన్యా రాశి వారికి జన్మరాశ్యాధి దశమాధిపతి అనేటువంటి బుధుడు సెప్టెంబర్ సెప్టెంబర్ పదహైదు తర్వాత జన్మరాశిలో కన్యా రాశిలో సంచరించడం వల్ల మీకు ఆ వ్యాపార అభివృద్ధి బాగుంటుంది వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు ఆదాయాన్ని కూడా అందుకుంటారు ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా లాభములో వ్యయములో అనగా కర్కాటక సింహరాశుల్లో సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది స్త్రీజన సహకారంతో కొన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తారు కుటుంబ సౌఖ్యాన్ని అందుకుంటారు సష్టమములో రాహు సంచరిస్తున్నాడు ఎప్పటి నుంచో కుంభరాశిలో కన్యా రాశి వారికి అది సష్టమ భావం అయింది వల్ల ధైర్యంగా కొన్ని పనులు చేసి విజయాన్ని అందుకోగలుగుతారు విదేశీ వ్యవహారాలు కూడా మీకు అనుకూలంగా ఉంది అయితే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో కన్యా రాశి వారికి బుధుడు శుక్రుడు రాహువు మాత్రమే అనుకూలంగా సంచరిస్తూ ముప్పై నుంచి నలభై శాతం శుభలితాలు అందిస్తున్నాయి అలాగే ప్రతికూలంగా వ్యయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా వ్యయములోను జన్మరాశులలోను అనగా సింహ కన్యా రాశుల్లో సంచరించడం వల్ల స్థాన చలనం కానీ ఉద్యోగంలో మార్పులు కానీ లేకపోతే గృహ సంబంధమైనటువంటి మార్పులకి అవకాశం కనిపిస్తుంది ఆ శ్రమతో కూడిన ప్రయాణాలు చేయాల్సిన సందర్భాలు కనిపిస్తుంది మీ మాటల వల్ల అధికారులతో అభిప్రాయ భేదాలకి రావడానికి అవకాశం ఉంది తృతీయ అష్టమాధిపతి కుజుడు ఈ నెలంతా కూడా జన్మరాశులు మరియు ద్వితీయంలో కన్యా తుల రాశుల్లో సంచరించడం వల్ల జనసాకార లోపము వాహన సమస్యలు భూ సమస్యలు కొన్ని వివాదాలు ఖర్చులు మనస్పర్ధలకి అవకాశం కనిపిస్తుంది చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా దశమములో మిథున రాశుల్లో సంచరిస్తున్నాడు గనక కుటుంబంలో ఖర్చులు అశాంతికి అవకాశం ఉంది జీవిత భాగస్వాములతో మనస్పర్ధలు అలాగే జన సంబంధాలు చెడిపోవడం శ్రమ కష్టము అధికమయ్యే సూచన కనిపిస్తుంది పంచమ షష్టాధిపతి అయినటువంటి శని భగవానుడు సప్తమంలో మీనరాశిలో సంచరించడం వల్ల సంతానంతో మనస్పర్ధలు జీవిత భాగస్వామి విషయంలో మనస్పర్ధలు పోటీ ప్రపంచంలో వెనకడుగు వేస్తారు వేయుములో కేతువు సంచరించడం వల్ల నిరాశ అశాంతి పనుల్లో ఆటంకాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ఈ కన్యా రాశి వారు తప్పనిసరిగా వేయులో ఉన్నటువంటి కేతు దోషముల నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి గణేషాష్టకం చదువుకోండి దశమ గురుదోషం నుంచి బయటపడ్డానికి దక్షిణామూర్తి దర్శనం దక్షిణామూర్తి శ్లోకాలు పారాయణం పసుపు దానం చేయండి పసుపు వర్ణపు పండును దానం చేయండి అలాగే అష్టమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించండి కందిపప్పు దానం చేయండి ఇక వేయములో రవి సంచరిస్తున్నాడు కనుక సూర్య ఆరాధన సూర్య నమస్కార ఆసనాలు అలాగే గోధుమ పిండి కానీ గోధుమలు కానీ పేదవారికి దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు